వచ్చినప్పుడు ప్రేక్షకులతో కిటకిటలాడిపోతున్న ఈ హాల్ నిజమైన రంగస్థల ప్రేమికులు మాత్రమే మిగిలి ఉండడం చాలా సంతోషం. పాలు కాచి పెరుగు తోడెట్టాక చిలికితే కాచినన్ని పాలు రావు, అంత వెన్న ముద్దొస్తుంది. మీరందరూ అలాంటి చిలికిన వెన్న, ఎందుకంటే అది చాలు మాకు. రంగస్థలం అంటే ఎప్పుడు అలాగే అంత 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 తక్కువే ఉంటుంది. సరే, ఇవాళ జీవన సాఫల్యం అన్నారు. ఇంకా ఏమో నాకైతే తృప్తి. ఇంకా నాటకాల పట్ల నాకు తెలుగువాడిగా పుట్టినందుకు గొప్ప ఫీలింగ్ ఏమీ లేదు. ఎందుకంటే ఓ మలయాళీ నాటకం చూసిన గర్వపడ్డట్టు, ఒక కన్నడ మిత్రులు గర్వపడ్డట్టు, తమిళ వాళ్ళు, మరాఠీ వాళ్ళు, బెంగాలీ వాళ్ళు నాటకం మా నాటకం ఉంది అని గర్వపడ్డంత గర్వం నాకు Telugu నాటకం ఎక్కడా కనిపించలేదు. అయినా సరే మా ప్రయత్నం మేము చేస్తున్నాం, చూడాలి. ఎందుకంటే ఒక తమాషా అయిన విషయం చెప్తాను. ప్రపంచంలో ఒక్క Telugu తప్ప ప్రపంచమంతా నాటకం వర్ధిల్లుతూనే ఉంది. ముఖ్యంగా యూరప్ దేశాల్లో నాటకం ఎలా ఉంటుందంటే, సినిమా నేను ఒక 6 యూరోస్ అంతే, 6 నుంచి 8 యూరోస్. కానీ అక్కడ నాటకం 52 యూరోస్ పెట్టుకున్నాను నేను. ఒక నాటకం, పైగా ఆ నాటకం 65 ఏళ్లుగా ఒకే థియేటర్లో కంటిన్యూస్గా ఆడుతున్న నాటకం మౌస్ ట్రాప్, అగాథ క్రిస్టీ అనే ఒక ఆవిడ రాసిన 65 ఏళ్ల నుంచి కంటిన్యూస్గా ఒకే రంగస్థలం, ఒకే వేదిక. ఆ నటులందరూ పోయారు, వాళ్ళ ఇంకో తరాలు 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 అలా వేస్తున్నారు. నా జీవితంలో ఒకటే ధ్యేయం, నాటకం అనౌన్స్ చేసి టికెట్లు దొరకని స్థితి, నాటకానికి టికెట్ దొరికితే బాగుండు అనే స్థితి Telugu నాటకానికి వచ్చిన రోజు నేను గర్వపడతాను. నిన్ను సేవించిన కల్గు మానవులకు వీటి వధూటి పటి గణకోటి శకటి కటి పటి తటి గంధే భవాటి పటి రణటి హారకుటి సువర్ణమకుటి ప్రచ్చోటిగా పేటికల్ కనదామ్నాయ మహాతురంగ శివలింగ నీలకంఠేశ్వర అని ఎర్రన నీలకంఠేశ్వర శతకం అని ఉంటుంది. మన దురదృష్టం నాయన సైలెన్స్.
నీలకంఠేశ్వర శతకం అని ఒకటి రాశారు. అందులో మొత్తం అన్ని శ్లోకాలు మరుగు పడిపోయి ఎవరికీ తెలియకుండా మిగిలిన ఒకే ఒక్క శ్లోకం ఇది. ఎంత నీలకంఠేశ్వర శతకం, దానిలో ఫస్ట్ లైన్ ఎంత అద్భుతంగా చెప్తారంటే, నిన్ను సేవించిన కలుగు మానవులకు వీటి, నిన్ను గనక సేవిస్తే వాళ్ళకి తాంబూలం దొరుకుతుంది. తాంబూలం దొరకడం అంటే ఎవడు తాంబూలం ఎవడేసుకుంటాడు? సృష్టిగా భోజనం చేసి షడ్రసోపేత భోజనం చేసిన వాడు అరక్క వేసుకునేదే తాంబూలం. అంటే నిన్ను సేవిస్తే అంత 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 అన్నం పెడతావు నువ్వు. నిన్ను సేవించిన కలుగు మానవులకు వీటి వధూటీపటి ఘనకోటి శకటి అంటే మణిమాణిక్యాలు వాహనాలు సమస్తం సమకూర్తాయి నాయన నీలకంఠేశ్వర అన్నాను. నేను ఇవాళ కూడా ఆ పరమేశ్వరుడి కృప వల్ల నేను ఈ రంగస్థలానికి ఇక్కడికి వచ్చానని నేను భావిస్తున్నాను. అలాగా ఇందాక అంటే నేను కేవలం సినిమా గురించి నేను మాట్లాడాను, ఎందుకంటే అది ఇప్పుడు మాకు జాబ్ సాటిస్ఫాక్షన్, జేబు సాటిస్ఫాక్షన్ రెండు ఉంటాయి. జేబు సాటిస్ఫాక్షన్కి సినిమా, జాబ్ సాటిస్ఫాక్షన్కి నాటకం. That was our. అందుకని ఏమిటంటే మా రాళ్లపల్లి గురువుగారు నాటకాలు వేస్తున్న రోజుల్లో ఒక నాటకానికి ఉత్తమ ప్రదర్శన 1000 రూపాయలు వస్తే నాటకం రిహార్సల్స్ కలిసి 3 నుంచి 4 వేల రూపాయలు అయ్యేవి. మేము వెళుతుండేవాళ్ళం. కీర్తి ప్రతిష్టలు వచ్చాయి, ముగింపు లేని కదంటే హడిలిపోయేవారు నాటకాన్ని. అంత కమిటెడ్గా నాటకం వేసాం, చేసాం, వస్తున్నాయి డబ్బులు. కానీ ఒక దృశ్యం నన్ను మార్చేసింది. అదేమిటంటే అప్పుల పాలైపోయాడు. కేవలం నాటకాల వల్ల అప్పుల పాలైపోయి అప్పుల వాళ్ళు ఇంటి చుట్టూ తిరగడం, ఇంటి చుట్టూ అప్పుల వాళ్ళు తిరుగుతుంటే మరో గత్యంతరం లేని పరిస్థితుల్లో దాక్కునేవాడు. ఎక్కడ దాక్కునేవాడు అంటే తను సైకిల్ మీద వచ్చి అలా వెనక నుంచి సైకిల్ అందిస్తే పైనుంచి గోడ పక్క నుంచి తీసుకుని అది లోపల పెట్టి పైన గుడ్డి దీపం పెట్టుకుని ఆ గుడ్డి దీపం వెలుగులో రాసిన నాటికే ముగింపు లేని కథ. నేను ప్రత్యక్ష సాక్షి. అప్పుల బాధలు భరించలేక, నాటకాల వల్ల అప్పుల బాధలు భరించలేక. తర్వాత ఇంకొక సంఘటన. అతను ప్రతి నాటకం సాయంత్రం అందరికీ చక్కటి వేడి వేడి టిఫిన్, కాఫీ, సిగరెట్లు తాగే వాళ్ళకి సిగరెట్లు. హీరోయిన్ ఆటోలో మా ఇంటికి వస్తే నాటకంలో ఆడే ఈ స్త్రీ పాత్రధారి శ్రీమురళి కళాయానికి వస్తే ఆడపడుచులాగా ఆవిడ రావడం, ఆవిడని ఎవడో ఒకడు దింపేసి స్కూటర్ ఆటో మీద ఇంటికి రావాలి. అంత గౌరవంగా ఆడవాళ్ళని చూసే సంస్థ మా మురళీ కళాలయం.
సంస్కారం నేర్పాడు మా నాటకం ద్వారా. కాకపోతే ఏంటంటే ఆవిడకి డబ్బులు ఇవ్వాలి, మ్యూజిక్ వాడికి డబ్బులు ఇవ్వాలి, మేకప్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఇలా అప్పుల పాలైపోయాడు. మరో గత్యంతరం లేని పరిస్థితుల్లో సాటి నటుల దగ్గర కొంత అప్పు చేశాడు. సాటి నటుల దగ్గరే అప్పట్లో 5,000 ఎంతో అనుకోండి. ఒకరోజు ఏం జరిగింది, ఆయన ఇంటి పక్కన ఒక పాన్ షాప్ ఉంది. అప్పటికి నా సిగరెట్ కాలుస్తుండేవాడిని. వెనకాల నాటకం రిహార్సల్స్ జరుగుతున్నాయి. నేను గ్యాప్ వచ్చింది కదా అని ఆ నాటకం రిహార్సల్స్ నుంచి ఈ దొంగచాటుగా మా గురువుగారికి తెలియకుండా ఇలా సిగరెట్ కాలుస్తుంటే చూసిన సంఘటన ఏమిటంటే, ఏ నటులకైతే ఇడ్లీలు సిగరెట్లు ఇవన్నీ ఖర్చు పెట్టాడో ఆ నటులు రాళ్లపల్లి గారి ఇంట్లోంచి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వలేదని సోఫా కమ్ బెడ్ అని ఉండేది పూర్వం, ఇలా వేసుకుని ఆ సోఫా కమ్ బెడ్ని రిక్షా మీద తీసుకుని పట్టుకుపోయారన్నమాట నా కళ్ళ ముందు. ఇది మా గురువుగారికి తెలిసి రిహార్సల్స్ చేస్తున్నాడు, ఇదేమో పట్టుకుపోయారు. వాళ్ళ ఆవిడ కళ్ళ నీళ్ళు అప్పట్లో. నాకు అర్థమైంది. ఆ రాత్రి వెళ్తే సోఫా లేదు ఇంట్లో, నేను వాడింట్లోనే ఉండేవాడిని. ఏమైందంటే ఒక నవ్వు నవ్వాడు ఫిలసాఫికల్గా. అప్పుడు నాకు అనిపించింది, నాటకం కోసం అమ్ముకోవడం కాదు, నాటకం కోసం కొనాలి, నాటక టికెట్ కొనాలి, ఒక రూపాయి కూడా నాటకాన్ని ఖర్చు పెట్టడానికి వీల్లేదు నేను అని అక్కడి నుంచి మొదలైన నాటకం గార్ధబాండం, kokkorokko, go grahanam. మీరు నమ్ముతారా, గోగ్రహణాన్ని కొక్కొరోకోకి మాకు 5 రూపాయల నాటకానికి ఖర్చు. ఒక నల్ల లాల్చి తెల్ల ప్యాంటు, తెల్ల లాల్చి నల్ల ప్యాంటు, ఒక స్కల్ సంపాదించాం. దాని మీద చేపలు పట్టే వైరు, ట్రాన్స్పరెంట్ వైర్, అదొక్కటే 5 రూపాయలు ఖరీదు. అది పెట్టి కేవలం రిహార్సల్స్ నాటకం వేసాం. సమ్మర్ అందుకని రాత్రుళ్ళు 9 o'clock నుంచి నాటకాలు మొదలెట్టి పొద్దున్న దాకా ఆడేవారు. మా నాటకం 12ంటికి ఉంది. ఆ కందిమళ్ళ కమల్నాభుడు జడ్జి గారు వచ్చి మాతో ఏమన్నారంటే, నాయనా మీ ఇద్దరు ఆర్టిస్టులు kokkorokko, మీ kokkorokko చూడడానికి రైతులు ట్రాక్టర్లు కట్టుకుని ఎడ్ల బండ్ల మీద వచ్చారు, మీరు నాటకం వేస్తే వాళ్ళందరూ వెళ్ళిపోతారు, అంచేత మీ నాటకం లాస్ట్న పెడుతున్నా, అంటే మీది 4ంటికి వస్తుంది, అంచేత భోంచేసి నా రూమ్లో పడుకోండి అంటే మేము 3:30కి లేచి స్నానాలు చేసి 4ంటికి నాటకం వేసి 5ంటికి అవ్వగొట్టి 6ంటికి ప్రైజ్లో ఉత్తమ ప్రదర్శన అవార్డు తీసుకున్నాను. నా సుందరం అలాగే నాటకాన్ని మా గురువు గారిని రాళ్లపల్లి గారిని ఎలా తలుచుకుంటానో, నా సుందరం నా ఆత్మీయ మిత్రుడు, గురువు, ఫిలాసఫరు, అతను కూడా నాతో అంటే నా ప్రతి థాట్ని సినిమాటిక్గా ఎలా డ్రామాటిక్గా జనానికి ఎంత మోడర్న్గా అందించగలం. ఎందుకంటే మేము ఇద్దరం థియేటర్ ఆర్ట్స్ చదివాము, వెస్ట్రన్ థియేటర్ని ఆకలింపు చేసుకుని అందులో టెక్నిక్స్ కొన్ని ప్రవేశించబట్టి, ముఖ్యంగా నేను మైమ్ స్టూడెంట్ని, దేవదాస్ కనకాల నాకు మైమ్ లెక్చరర్ అనమాట. ఆయన దగ్గర మైమ్ తీసుకుని I worked as a mime lecturer ఇది Madhu film institute for 6 months. ఆ మైమ్ని నేను నాటకాల్లో పెట్టి, అన్ని నాటకాల్లోనే ప్రధానంగా మైమ్ ఉంటుంది. మేము ఆడేసిన తర్వాత మా నాటకాన్ని అత్యద్భుతంగా దర్శకత్వం వహించిన వాడు భాష ఒకరు.
kokkorokko చాలామంది నాటకాలు వేశారు, కానీ భాష అద్భుతంగా చేశారు. సో అలాగా మా నాటక ప్రస్థానం ఎలా ఉందంటే, మేము అప్పటికే ఆటోగ్రాఫులు ఇచ్చే స్థాయికి, అంటే సినిమా కాదు, సినిమాలో స్టార్ స్థాయికి మేము నాటకాలు సాధించాం. కేవలం దరిద్రం వల్ల. నిందాక మా నాయకుడు దాడి వీరభద్రం, మాకు లేనితనం అంటే mother of necessity, necessity is mother of invention. ఒక్క రూపాయి లేదు, సంపాదించాలి. అట్లా ఒక కక్ష కసితోటి మేము నాటకాలు రాసి సంపాదించాలి. అలా గార్ధబాండం తర్వాత ఆర్టిస్టులు ఎవరు కోఆపరేట్ చేయడం మానేసి రిహార్సల్స్ సరిగ్గా రావట్లేదన్న కోపంతో ఎవరూ అక్కర్లేదు అని kokkorokko రాసి, నేను ఇద్దరి మీద కక్షతో, వాళ్ళందరూ తర్వాత ఏడుస్తే 11 మంది ఆర్టిస్టులతో go grahanam నాటకం రాశారు. దానికి అప్పట్లోనే జాతీయ స్థాయిలో అవార్డ్స్ వచ్చాయి. అంచేత నా ప్రయాణం అంతా ప్రయత్నం మీదే జరిగింది. అట్లాగే నా నాటకం అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నాటకం కోసం ఇవాళ రంగ మనం ఇక్కడ సాయి గారి దగ్గరికి, సాయి గారు నాకు పరిచయం అయినప్పుడు ఫస్ట్ ఆయన బాదంగీర్ ఒకటి ఇచ్చాడు. అది ఎంత తీయగా ఉంటుందంటే షుగర్ లేని వాడికి ఒక్క గ్లాస్ తాగితే షుగర్ వస్తుంది. కాకపోతే ఆయన మనసు కూడా అంత తీయదు, అంత తీయదు. ఉన్నవాడికి ఆయన కావలించుకుంటే షుగర్ పోతుంది. ఆ రెండూ ఉన్నాయి ఆయన దగ్గర. అలాగే నన్ను పుస్తకం నాటకాలకి లైబ్రరీకి రమ్మన్నాడు. కేవలం నాటకాలు అన్ని వేల పుస్తకాలు అంత ప్రిజర్వ్ చేస్తున్న ఒక నిధిలా కాపాడుకుంటున్నాడు అన్నమాట. ఆయన ఇలాగా మన వాడు సంజయ్ కిషోర్ దాకా అడిగించాడు, ఎప్పుడన్నా వస్తే సత్కారం ఏదో చేస్తాను. నేను అన్నాను, నాటకాల వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు ఉంటాయో నాకు తెలుసు, అంచేత మళ్ళీ నువ్వు ఒక ఫ్లైట్ టికెట్ వేసి ఒక రూమ్ తీసి అవేం అక్కర్లేదు, మా షూటింగ్ కోసం ఏదో టైంలో వస్తాం కదా, అప్పుడు వాళ్ళే టికెట్ వేస్తారు, వాళ్ళే రూమ్ తీస్తారు, వాళ్ళే అన్నం పెడతారు, నువ్వు మాత్రం ఒక పూలదండో శాలువా కప్పు చాలు, నేను వస్తానులే అని ఇది అవకాశంగా తీసుకుని మా ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఆ సినిమా ఇలా వచ్చిన సందర్భంగా నేను చెప్పాను, నేను వస్తాను లేవయ్యా, నా గురించి ఏమీ ప్రత్యేకంగా ఏమి చేయక్కర్లేదని. అది భగవంతుడి దయవల్ల అన్నీ ఏర్పడ్డాయి. వాళ్ళు ఎంత సహృదయులంటే మరి వాళ్ళ అంత బిజీగా ఉంటే రేపు పొద్దున్న 7 o'clockకి ఇంద్రగంటి మోహన్ కృష్ణ వాళ్ళు వెళ్ళిపోవాలి, నేను కూడా వెళ్ళాలి, రేపు షూటింగ్ నాకు కూడా నా మీదే రేపు అంతా. సో ఎందుకంటే ఎల్లుండి నాకు డాక్టరేట్ ప్రదానం చేయబోతున్నారు తెలంగాణ వాళ్ళు. సో.